హలో ఎవరున్, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చాలాసార్లు ప్రెస్ మీట్లు కావచ్చు, మీడియా మిత్రుల ముందు కావచ్చు, చేసింది చెప్పుకోలేకపోయినాం అందుకే మేము ఓడిపోయినామని చెప్పేసి మాట్లాడతారు. అసలు first of all Jaganmohan Reddy గారు ఏం చేసిరు అని చెప్పేసి కనుక ఆలోచిస్తే అభివృద్ధి అనేది మనందరికీ తెలిసిందే, జీరో. అది జగన్మోహన్ రెడ్డి గారైనా ఒప్పుకోవాల్సిందే. ఎందుకంటే అక్కడ కొత్త కంపెనీ ఏదైనా వచ్చింది, కొత్త ఇన్వెస్ట్మెంట్లు ఎవరైనా వచ్చారు జగన్ ఆంధ్రప్రదేశ్కి, ఇవి ఇన్వెస్ట్మెంట్లు ఎంత వచ్చినాయి అని చెప్పి చెప్పడానికి అక్కడ ఏం లేనే లేదు. జగన్మోహన్ రెడ్డి గారు అన్ని చేసింది కూడా చెప్పుకోలేకపోయినామని చెప్పేసి ఎందుకు మాట్లాడతారో ఆ జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారికి తెలియాలి. జగన్మోహన్ రెడ్డి గారు చేసింది ఎందుకు ప్రజలు వద్దనుకోరు? జగన్మోహన్ రెడ్డి గారికి అసలు ఎందుకు ఆ పదకొండు సీట్లు వచ్చినాయి? జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చేసింది చెప్పుకోలేకపోయినామని చెప్పి అన్నారో, జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చేసిరో, జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే అనవసరమైనవి రాష్ట్రానికి కానీ ప్రజలకు కానీ ఉపయోగం లేకుండా చేసిన పనులు చాలా ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి గారు. అవన్నీ ఈ వీడియోలో ఒకసారి మాట్లాడుకుందాం. వీడియో మీకు ఎట్లా అనిపించిందో వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోరు. వీడియో మొత్తం చూడరు, మీకు క్లియర్గా అర్థమవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు కదా, చేసి కూడా చెప్పుకోపోయినాం. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా చేసిరు, ఇది ఇది ప్రజలకు మంచి జరిగింది అని చెప్పేసి అంటే మాత్రం ప్రజ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏది మంచిది లేదు. ఆయన ఒక్కడు కూడా మంచి డిసిజన్ తీసుకోలే. ఆయన ఆ ప్రజావేదిక అనేది ఎప్పుడైతే కూల్చిండో అక్కడ అది ప్రజావేదిక అన్నప్పుడు ప్రజల కోసం కట్టిందని తెలుసు కూడా జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని కూలగొట్టేశారంటే జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజల మీద కానీ గవర్నమెంట్ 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 పైసల మీద కానీ కొంచెం కూడా అవగాహన కానీ ఏం లేదు. ప్రజా వేదిక కట్టింది ఎవరి కోసం? ప్రజల కోసం. అది ఎవరికి ఉపయోగపడుతుంది? ప్రజలకు ఉపయోగపడుతుంది. ఎవరి పైసలు? గవర్నమెంట్ పైసలు. గవర్నమెంట్ పైసలు వేస్ట్ అవుతున్నాయని తెలుసు కూడా దాన్ని కూలగొట్టేసి ఏమైనా ఉందానంటే ఏం లేదు. అది నువ్వు వాడకపోతే వాడకపోయినావు, ఖాళీ వదిలేసి ఉంటే అయిపోతున్నాయి కదా. దాన్ని ఎందుకు కూలగొట్టినావు? ఏం ఆశించి కూల ఇప్పటికీ అది అట్లనే ఉంది, కూలగొట్టేసి అట్లనే పడేసి ఉంది. దానిలో జగన్మోహన్ రెడ్డి గారు సాధించింది ఏముంది? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఏమైనా ఉపయోగం ఉందా? ప్రజలకి ఏమైనా ఉపయోగం ఉందా? అందరికీ నష్టం, ప్రజలకి నష్టం, జగన్మోహన్ రెడ్డి గారికి నష్టం, గవర్నమెంట్కి పైసలు వేస్ట్. అది జగన్మోహన్ రెడ్డి గారు ఫస్ట్ అంటే ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఈగోకు పోయిరా, లేకపోతే ఇది కనుకుంటే చంద్రబాబు నాయుడు గారి పేరు చాలా రోజులు వినబడుతుందని చెప్పేసి అనుకుంటా రీజన్ తెలియదు. కానీ దాన్ని కూల్చేసి జగన్మోహన్ రెడ్డి గారు సాధించింది ఏమైనా ఉందంటే ఏమీ లేదు. చాలా పెద్ద మిస్టేక్ చేసింది జగన్మోహన్ రెడ్డి గారు ఆ విషయంలో. ప్రజావేదిక కూల్చేది లేకుండా అని చెప్పేసి ఇప్పటికీ చాలామంది మాట్లాడుకుంటారు. అక్కడ పోయిన వాళ్ళు ప్రతి ఒక్కరు దాన్ని చూసిన ప్రతి ఒక్కరు ఆ జగన్మోహన్ రెడ్డి వచ్చి దీన్ని కూలగొట్టేసిండు, లేకపోతే మంచిగా ఉండేది అని చెప్పేసి మాట్లాడుకుంటారు. అది జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ఫస్ట్ తప్పు. జగన్మోహన్ రెడ్డి గారు మేము చేసింది చాలా చెప్పుకోమని చెప్పినారు కదా. జగన్మోహన్ రెడ్డి గారు ఏమేమి చేశారో ఒకసారి మీకు పాయింట్ టు పాయింట్ చెప్తా, మీరు ఒకసారి క్లియర్గా అర్థం చేసుకోండి, మీకు అర్థమవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు మద్యం అంత మద్యం పార్సిల్స్ ఇవన్నీ ఎలుకలు కొరికేస్తున్నాయని చెప్పేసి ఎలుకలను పట్టుకోవడానికి కోటి ముప్పై ఆరు లక్షలు ఖర్చు పెట్టారు జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్లో. ఎలుకలను పట్టుకొని కోటి ముప్పై ఆరు లక్షలు ఎవరైనా ఖర్చు పెడ ఏ గవర్నమెంట్ అయినా ఖర్చు పెడుతుందా?
అది నిజం అబద్ధమో తెలియదు. మనకున్న న్యూస్ ప్రకారం అయితే నేను ఇన్ఫర్మేషన్ తీసుకొని చెప్తున్నా. ఖచ్చితంగా నేను వెళ్ళి చూసినట్టు నా ముందు జరిగినట్టయితే నేను చెప్తలేను. ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో అది నేను జస్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా అంతే. నాకు ఏదైతే నేను రెండు మూడు న్యూస్ పేపర్లు కావచ్చు ఇక్కడ చదివింది ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. ఒక కోటి ముప్పై ఆరు లక్షలు ఎలుకలను పట్టుకుని ఎవరన్నా ఖర్చు పెడతారు ఒకసారి మీరు చెప్పారు. బట్ జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో ఇది జరిగిందని చెప్పేసి ఆరోపణలు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఖర్చు పెట్టినట్టు జగన్మోహన్ అంటే జగన్మోహన్ రెడ్డి గారు కాదు, కింద అధికారులు ఇల్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎలుకలను పట్టుకునేకి ఒక కోటి ముప్పై లక్షలు ఖర్చు పెట్టినట్టు ఆరోపణలు ఉన్నాయి. అది నిజం అబద్ధం అన్నది అది ఇప్పుడు ఇంకా కూటమి గవర్నమెంట్ క్లియర్ చేయాలి అది. సెకండ్ వచ్చేసి తాడేపల్లి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లి ఇల్లు ఉందో ఆ ఇంటికి మొత్తం ఫెన్సింగ్ అయినాకే పన్నెండు కోట్లు పన్నెండు కోట్ల యాభై లక్షలు ఆ గవర్నమెంట్ సొమ్ము, అది కూడా గవర్నమెంట్ పైసలు. జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి జగన్మోహన్ రెడ్డి గారు వేయించుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు పైసలు వేయించుకోవాలి. బట్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వ పైసలు వాడారని చెప్పేసి ఆరోపణలు ఉన్నాయి. ఇది కూడా పన్నెండు కోట్ల యాభై లక్షలు జగన్మోహన్ రెడ్డి గారి సొంత ఇంటికి గవర్నమెంట్ పైసలతో ఫెన్సింగ్ చేయించుకోవడం అనేది అది కూడా ఏదో మొత్తం చాలా హైట్ వేసిరు. అది అది ఫొటోస్లో చాలా క్లియర్గా కనిపిస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి ఫెన్సింగ్కి పన్నెండు కోట్ల యాభై లక్షలు అంటే ఒకసారి అర్థం చేసుకొని ఆ పన్నెండు కోట్ల యాభై లక్షలతో ఎన్ని బిల్డింగ్లు కట్టచ్చు, ప్రజలకు కావచ్చు గవర్నమెంట్కి సంబంధించిన కావచ్చు. ఫెన్సింగ్కి పదే పన్నెండు వందల పన్నెండు కోట్ల యాభై లక్షలు అంటే ఎంత పెద్ద అమౌంట్ అది. అవి కూడా ప్రభుత్వ పైసలే. అది ప్రభుత్వ పైసలు పర్సనల్ దానికి వాడద్దు. బట్ జగన్మోహన్ రెడ్డి గారు వాడినట్టు అది కూడా ఆరోపణలు ఉన్నాయి. ఎగ్ పఫ్ల కోసం ఎవరైతే అక్కడ మీటింగ్కో లేకపోతే అక్కడ సెక్రటరేట్కి ఏదైతే ఈ తినే తినే టైంలో కావచ్చు, మీటింగ్ టైంలో కావచ్చు, అసెంబ్లీ సమావేశాలు కావచ్చు, ఎగ్ పఫ్లకి మూడు కోట్ల అరవై లక్షలు ఖర్చు పెట్టినట్టు ఆరోపణలు ఉన్నాయి. మూడు కోట్ల అరవై లక్షలు ఎగ్ పఫ్ల కోసం ఐదు సంవత్సరాల్లో ఎవరన్నా తింటారా? ఎగ్ పఫ్ ఎంత? పది రూపాయలు. ఇంకా క్వాలిటీ అంటే ఇరవై రూపాయలు ఉంటుంది. ఐదు సంవత్సరాలలో ఎన్ని ఎగ్ పఫ్లు తింటే మూడు కోట్ల అరవై లక్షలు కావాలి? ఇది ఇది కూడా ఆరోపణలు ఉన్నాయి. ఇది నిజం అబద్ధం అన్నది ఇంకా అది డిసైడ్ చేయాల్సింది ఇప్పుడున్న గవర్నమెంటే. ఆరోపణలు అయితే మాత్రం ఎగ్ పఫ్లకే మూడు కోట్ల అరవై లక్షలు అంటే ఒక్కసారి ప్రజలు అర్థం చేసుకోరి, ప్రజల పైసలు ఎక్కడ పోతున్నాయి, ఏమవుతున్నాయి అని చెప్పి. ప్రజల కోసం పనిచేస్తున్న గవర్నమెంట్ ప్రజలు ఖర్చు పెట్టాలి, పైసలు ఖర్చు పెట్టడం తప్పేం లేదు. బట్ ఎగ్ పఫ్ల కోసం ఐదు సంవత్సరాల మూడు కోట్ల అరవై లక్షలు అంటే ఏంది అది? అది నిజమే కాదు. ఇప్పుడు కుటుంబ ప్రభుత్వం చెప్తే ప్రజలకు అర్థమవుతుంది. ఇవైతే ఆరోపణలు అయితే మాత్రం ఇవి ఎన్ని కుప్పలు చెప్తా, ఇంకొకటి ఒకటి ఉంది. పాస్పోర్ట్ పాస్ పుస్తకాలపై ఫోటోలకి పదమూడు కోట్లు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినాక మనందరికీ తెలిసిందే, ఆ కొత్త భూ వ్యవస్థ చట్టం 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 మీద తీసుకొచ్చిండు. దాని మీద జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో కోసం పదమూడు కోట్లు. అసలు ఎవరు అడిగారు ఆ పాస్బుక్లు చేంజ్ చేయమని చెప్పి? జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో కావాలని చెప్పి ఎవరు అడిగారు? అవన్నీ ఫోటోలు మార్చి పాస్బుక్లు మార్చి సర్వేలు అని చెప్పి అవి వీటి కోసం అని చెప్పేసి పదమూడు కోట్లు అంటే దేనికి పనికి వచ్చింది పదమూడు కోట్లు? ఇప్పుడు ఆ పాస్బుక్ల మీద జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో లేకపోతే ఏమవుతుంది? పదమూడు కోట్లు దానికి. ఒకసారి మీరు అర్థం చేసుకోరి ప్రజల పైసలు ఏ విధంగా వేస్ట్ అయినాయి. ఇది కూడా ఇవన్నీ ఆరోపణలు, ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు ఇవన్నీ చేసారని చెప్పి గవర్నమెంట్ సారీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఇవన్నీ జరిగినాయని చెప్పి ఆరోపణలు క్లియర్ క్లారిటీగా.
అట్లనే రంగులు ప్రతి దగ్గర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రంగులు, సచివాలయానికి కావచ్చు, స్కూల్లో కావచ్చు, ఎక్కడ కనబడితే అక్కడ రంగులైనకే నూట యాభై కోట్లు. ఖాళీ ఐదు సంవత్సరాల రంగులైనకే నూట యాభై కోట్లు ఖర్చు పెట్టారంటే రంగులకు నూట యాభై కోట్లు ఖర్చు అవుతుందా స్టేట్ మొత్తం? అసలు రంగులు మార్చాల్సిన అవసరం ఏముంది? ఖచ్చితంగా ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ రంగులు ఉండాలని ఏమైనా రూల్ ఉందా? జగన్మోహన్ రెడ్డి గారు ఏ ఏ ఆలోచనతో ఆ రంగులు చేసినా అదైతే నిజంగా ఏ ఇండియాలో ఏ స్టేట్లో కూడా కాలే, ఈ స్టేట్లో అయింది. ఈ స్టే ఆంధ్రప్రదేశ్ స్టేట్లోనే అయింది అట్లా. అంత దారుణ దారుణంగా రంగుల కోసం రంగులు ఏడ చూసినా గవే రంగులు, ఏడికో ఆంధ్రాలో అవే రంగులు. అంతగా రంగులకి మూడు వందల యాభై కోట్లు, నూట యాభై నూట యాభై కోట్లు రంగులకి. నూట యాభై కోట్లు అంటే ఏంది అసలు ఆ అమౌంట్? ఏ దేనికి అవసరం రంగులు? ఆ రంగులు లేకపోతే ఏమవుతుంది? అదే నూట యాభై కోట్లు ఉంటే ప్రజలకు ఏదైనా కొన్ని ఉపయోగపడుతుండే కదా, ప్రజలకు ఎంత అభివృద్ధి జరుగుతుండే. ఇది జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే హెలికాప్టర్లో తిరిగారో, ఏదైతే ప్రయాణాలు చేశారో, ఏరోప్లేన్లు కావచ్చు, హెలికాప్టర్లు కావచ్చు, దానికి రెండు వందల ఇరవై రెండు కోట్లు. మరి జగన్మోహన్ రెడ్డి గారు అంతగానం ఏం ఎక్కడ తిరిగారో, అది పర్సనల్గా తిరిగిందా లేకపోతే అఫీషియల్గా గవర్నమెంట్కి సంబంధించి తిరిగిందా అన్నది నా నాకు క్లారిటీ లేదు కాబట్టి నేను చెప్తలేను. రెండు వందల ఇరవై రెండు కోట్లు ఖాళీ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఎయిర్ ఫ్లై చేసిండో దానికోసం ఖర్చు అయినట్టు ఆరోపణలు ఉన్నాయి. రిషికొండ ప్యాలెస్కి ఐదు వందల కోట్లు. రిషికొండలో ప్యాలెస్ కట్టిండు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ ప్యాలెస్ ఎందుకు కట్టిండో జగన్మోహన్ రెడ్డి గారు తెలియదు, ఇప్పుడున్న కూటమి గవర్నమెంట్ కూడా తెలుస్తలేదు దాన్ని ఏం చేద్దామని చెప్పి. అది కట్టినాక ఐదు వందల కోట్లు. అది ఎందుకు కట్టిండో, ఆ ఐదు వందల కోట్లు ఉంటే ప్రజలకు ఎంతమంది జరుగుతున్నానో మీరు అర్థం చేసుకోరు అది. అట్లనే బియ్యం సంచులకి ఏడు వందల కోట్లు. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి రేషన్ అవి ఇవి ఇచ్చిండో ఆ సంచులకి ఏడు వందల కోట్లు ఖర్చు పెట్టారు. అవసరం ఇప్పుడు ఆ సంచులు లేకపోతే ఏమవుతుంది? ఆ సంచులు ఇవ్వకపోతే ఏమవుతుంది? ప్రజలు తీసుకుని చెప్పారా రేషన్? ఆ జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో ఇవి లేకపోతే మేము మేము తీసుకోమని అన్నారా? ఏడు వందల కోట్లు ఏడు వందల కోట్లతోని ప్రజలకి ఎంత మంచి చేయొచ్చో ఒకసారి మీరు అర్థం చేసుకోరు. సరిహద్దు రాళ్లపై ఫోటోకి ఏడు వందల కోట్లు. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే మన తెలిసిందే మనందరికీ, జగన్మోహన్ రెడ్డి గారు కిలోమీటర్కి ఒకసారో లేకపోతే ఊర్లో సరిహద్దులకు లేకపోతే భూమి ల్యాండ్లు ల్యాండ్లు ఎక్కడెక్కడైతే ఉన్నాయో ఆ సరిహద్దు అన్నిటి రాళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో ఆ ఫోటోల కోసం అని చెప్పేసి ఏడు వందల కోట్లు. ఈ అన్ని కనుక లెక్క పెడితే ప్రజలకు ఎంత మంచి చేయొచ్చు ఈ పైసలతోని. ఇవన్నీ ప్రజలకు చేయాల్సిన పనులన్నీ జగన్మోహన్ రెడ్డి గారు ఇట్లాంటి అవసరం లేని పనులు చేసిరని చెప్పేసి ఆరోపణలు అయితే ఈ ఈ రేంజ్లో ఉన్నాయి ఆరోపణలు. మేబీ ఇవన్నీ ప్రజలు నమ్మిరు కాబట్టి ఈరోజు పదకొండు సీట్లు అని చెప్పారు ఇచ్చిరని చెప్పేసి నేను అనుకుంటున్నా. మీకేం అనిపించిందో లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. జై హింద్.